పిల్లలు చదువులు దూసుకు వెళ్ళాలంటే చాలా గొప్పది ఆ గొప్పది అనేకం సరస్వతి అనుగ్రహం కావాలి సుబ్రహ్మణ్య అనుగ్రహం కావాలి అంతేకాదు దక్షిణామూర్తి అనుగ్రహం కావాలి ఇన్నిటికంటే గొప్పది హయగ్రీవ అనుగ్రహం హయగ్రీవ అనుగ్రహం ఉంటే చదువులో ఏకాగ్రత కలుగుతుంది అందుకే మన పెద్దలు ఏమన్నారు కృషి ఉంటే ఋషులవుతారు పట్టుదల ఉంటే ఎంతవరకైనా ఎదుగుతావు ఇది పిల్లలకు నేర్పాల్సిన గొప్పది పట్టుదల ఉంటే ఎంతవరకైనా ఎదుగుతావు కనుక అనగనగ రాగ నుండు అని శతక పద్యాలు చెప్పారు కనుక పట్టుదల ఉండాలి దానికి తోడు దైవ అనుగ్రహం లభించాలి హయగ్రీవ అనుగ్రహం అందుచేత రామాయణంలో చెప్పబడుతుంది మాధ్యులు బాగా పాటిస్తారు మూడు సార్లు హయగ్రీవ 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 అంటే గంగా ప్రవాహం వల్ల వాక్కులు వస్తుంటాయి అలాంటి అనుగ్రహం ఈ విధంగా మనకు లభిస్తుంది దైవ ఆరాధన పట్టుదలతో సాధించవచ్చు కాకుంటే ఏకాగ్రత ముఖ్యం తక్షణ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి